నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మరియు ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాలతో వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు యూత్ రోల్ మోడల్ బందేనవాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా యూత్ రోల్ మోడల్ బందేనవాజ్ మండల కన్వీనర్ దొరబాబు నాయుడు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ సంవత్సరానికి అడుగుపెట్టడం చాలా సంతోషంగా ఉందని, రెండు వేల పదకొండు మార్చి పదకొండున వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పేరును ప్రకటించినప్పటి నుండి ఇప్పటి వరకు పేద ప్రజలు బాగుండాలి, మహిళలు వారు సొంత కాళ్ళపై నిలబడే విధంగా తయారు చేయాలి, పేదలకు కూడు గుడ్డ నీడ అందించాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ దొరబాబు నాయుడు, ఎంపీటీసీలు పద్మనాభం, రఫీక్, కన్వీనర్లు చికెన్ రాజా, రంగన్న నాయుడు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని పద్నాలుగో ఏడు వసంతంలోకి ప్రవేశిస్తున్నందుకు మేమంతా రాజశేఖర విగ్రహానికి పూలమాలను సమర్పించి, అలాగే జెండా ఆవిష్కరణ చేసి, కేక్ కట్ చేసి కార్యకర్తల సమక్షంలో చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. వైఎస్ జ- జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్నో అడ్డంకులు, అవాంతరాలు, ఎన్నో సమస్యలతో పార్టీని స్థాపించి, ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఢిల్లీ కోటను ఢీకొట్టి, నలభై ఏళ్ల తెలుగుదేశం పార్టీ కంచుకోటను బద్దలు కొట్టి, తన ఒకటితో మొదలెట్టి నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలను తనతో సహా అసెంబ్లీలో కూర్చోబెట్టిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రజల సమక్షంలోనే, ప్రజల సమస్యలతోనే పోరాడుతూనే, ప్రజలను ఏం కావాలో వాళ్ళకి అర్హత ఉంటే చాలు లబ్ధి చేకూర్చే విధంగా ఈరోజు పరిపాలన చేస్తున్నాడు. కార్యకర్తలకు, వాలంటీర్లు అందరికీ మనం ఒకటే ఆలోచన చేయాల్సింది, స్లీవ్ మొదలు పెట్టాల్సింది పైకెత్తి, తర్వాత చొక్కా పైకి ఎగరేసి, మీసం మెలేసి జై జగన్ అనే నినాదంతో మీ ఇంట్లో అభివృద్ధి జరిగింది, లబ్ధి చేకూరింది అంటేనే ఓటేయండి అనే విధంగా జగన్ చెప్తున్న విషయాల్ని తీసుకెళ్ళి ఈరోజు ప్రజల సమక్షంలో వెళ్తున్నాం. మేమంతా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదు మంది ఎంపీలను సాధించాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి ఎమ్మెల్యే భారీ మెజార్టీతో బుట్టా రేణుకమ్మని గెలిపించుకొని కానుకగా ఇస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. జనసేన, tdp, కమ్యూనిస్టు ఇలా ఐదు కాదు ఇంకో పది పది మందితో రండి, పది పది పెంచుకుంటూ రండి. సింహం సింగిలే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింగిల్గానే వస్తారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతారు. జై హింద్, జై జగన్.
వైఎస్ఆర్సిపి జెండా ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా మా పెద్ద చెన్నకేశవ గారి ఆదేశాలతో, అలాగే ఇన్ఛార్జ్ మా మేడం బుట్టా రేణుక గారి ఆదేశాలతో, గోనెగండ్ల మండలం ప్రెసిడెంట్ మా పెద్ద ఎంపీపీ గారి నసరుద్దీన్ గారి ఆధ్వర్యంలో, అలాగే మా యూత్ అధ్యక్షుడు బందనవాజీ గారి సహకారంతో ఈరోజు అంగరంగ వైభవంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఒకప్పుడు ఢిల్లీ కోటను ఢీకొట్టిన నాయకుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఆ రోజు సోనియా గాంధీ అహంకారాన్ని, ఒక ఒక అహంకారమైన ఒక వాళ్ళ పాలనను ఒక ఒక పాలన ఢీకొట్టి ఈరోజు ఈరోజు పద్నాలుగు సంవత్సరాల ఈ జెండా ఆవిష్కరణ జరిగి, ఈ జెండా ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా ఒకటే, నాకు ఓటే మీకు మీకు అభివృద్ధి జరిగితే నాకు ఓటేయండి అని చెప్పిన నాయకుడు, దమ్మున్న నాయకుడు మా మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రతి ఒక్క ఇంటికి ఈరోజు ఆడపడుచులకి ఆసరా పథకం అయితేనేమి, చేయూత అయితేనేమి, చేదోడు పథకం అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క పథకంలో మహిళలను తగు పాత్రతో తగు పాత్రలు చేసి వాళ్ళని ఈరోజు సమాజంలో ఒక తగిన గౌరవం ఇచ్చిన నాయకుడు మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది నాయకులు వచ్చినా ఒక పక్క ఒక పక్క ఎన్టీఆర్ కుటుంబం అంటే పురంధరేశ్వరి బీజేపీ పార్టీ, బాలకృష్ణ, అలాగే నారా చంద్రబాబు నాయుడు కుటుంబం, ఆయన లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, ఇన్ని పార్టీలు ఏకమై ఏకమైతే కూడా ఒక కనీసం వైసీపీ కార్యకర్త ఒక ఎంతకన్నా పీరకలేదు ఈ పార్టీలలో కలిసి కలిసి. ఈరోజు దమ్ముతో చెప్తున్నాం మేము, మా మా కోరి మా ఎన్టీ పరిస్థితుల్లో కానీ ఎప్పుడే కానీ మేము నమ్మిండేది వైసీపీ జెండాని. ఎన్ని జెండాలు వచ్చినా అహంకో అహంకారంగా కొన్ని జెండాలు వస్తే కరువు కరువు వస్తాయి, కొన్ని కొన్ని జెండాలు వస్తే కాటకాలు వస్తాయి. కానీ సస్యశ్యామలంగా ఈరోజు ఈరోజు ఐదేళ్లు పరిపాలన పూర్తి చేసుకుని అభివృద్ధి పథకాలు, సంక్షేమం అభివృద్ధి తగు పాలలో చేసిన నాయకుడు మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈరోజు బీసీ ఒక బీసీ మహిళకి అంటే యమునూరు గడ్డ మీద చరిత్రలో ఎప్పుడు కూడా బీసీ మహిళకి ఒక సీటీలే ఈరోజు ఒక సాహసంతో బీసీ మహిళకి ఒక ఒక ఎమ్మెల్యే పదవి ఈ ఎన్నిక ఆయన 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 యొక్క ఆయన గొప్పతనం తెలుస్తున్నది. అంటే మహిళలకి చోటిచ్చి ఈరోజు ఆమెను భారీ మీద గెలిపించి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇస్తాం. జై జగన్, జై జగన్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.